ఎల్లప్పుడూ స్ట్రాంగ్గా ఉండాలంటే ఇలా పాతకాలం ఆయికుడుము వేసుకోవాలండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకైతే కొన్ని టెక్నిక్స్ చెప్తాను.
ఆయకుడుము ఎప్పుడు కూడా చప్పగా వేసుకుంటే బాగుంటుందండి. idly పిండిలాగా పులవాల్సిన అవసరం లేదు. మంది ఇంట్లో ragi పిండి ఉన్నా కూడా పురుగులు పట్టించేస్తారంటండి వాడుకోవడం తెలియక. చక్కగా ఇలా వేసేసుకొని ఊతప్పం పెట్టుకోవచ్చు, ఆయకుడుము చేసుకోవచ్చు. దీన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. అయితే నేను ఇది మొన్న రుబ్బిన idly పిండి అనమాట. నేను ఎప్పుడు idly పిండి రుబ్బుకున్నా నెక్స్ట్ రోజు idly వేసుకుంటాం కదా, అది మాత్రమే బయట పెట్టుకొని ఫర్మెంట్ చేసుకుంటాను. మిగిలిందంతా కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. కంప్లీట్గా బయట పెట్టడం వల్ల అది నాలుగో రోజుకి బాగా పులిసిపోతుంది అనమాట. నేనైతే ఒక రోజు idly పెట్టుకుంటే ఇంకో రోజు ఆయకుడుము, ఇంకొక రోజు బోండా, ఇంకొక రోజు ఊతప్పం వేసుకుంటాను. గిన్నెకి ఇలా నెయ్యి రాసేసుకొని idly మాదిరిగానే 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించేసుకోవాలి. ప్లేట్ ఒకటే నేను 70 రూపీస్కి తీసుకున్నానండి. సో దీన్ని నేను డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసి, మన దగ్గర ఎలాగో ఇలాంటివి ఉంటాయి కాబట్టి సో ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఉడికించేసుకోవడమే.
ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. బోలెడన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లోకి వెళ్ళి నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేయండి.